హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన గుంట పొంగనాల్ని రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ విధంగా మీరు చేశారంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 కప్ సగ్గుబియ్యంని తీసుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కలర్ ఏమీ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 వెల్లుల్లి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. సగ్గుబియ్యం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యం పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బాయిల్ చేసి పీల్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆలుగడ్డల్ని సగ్గుబియ్యం మిశ్రమంలోకి ఇలా స్మాష్ చేసుకోండి. మనం రొటీన్గా అయితే గుంట ponganalu దోసపిండితో చేసుకుంటాం కదండి, ఇలా సగ్గుబియ్యంతో చాలా టేస్టీగా ఉన్నాయి. ఆ తర్వాత మనం ముందుగా పోపు పెట్టుకున్న మిశ్రమం, కట్ చేసుకున్న 1 ఆనియన్ ముక్కలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవాలండి. క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఇలా దోశ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ponganalu ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. అన్నిట్లోకి ఇలా కొంచెం కొంచెంగా నువ్వులు అనేది యాడ్ చేసుకోండి. తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని పొంగనాల్లాగా వేసుకొని ఫ్రై చేసుకోండి. మొత్తం ఫుల్లుగా పైకి వచ్చేలాగా వేసుకోవద్దండి. ఇలా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా మూత పెట్టుకోవడం వలన పైన కూడా మంచిగా ఉడుకుతాయి. ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. రెండో వైపు తిప్పిన తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ అనేది వేసుకోవాలి. సగ్గుబియ్యం కదండి, మంచి కలర్ వస్తాయి ponganalu అనేవి.
చూసారు కదండి, పానీపూరి లాగా ఎలా పొంగినట్టు చాలా బాగా వచ్చాయి. పల్లీలు నువ్వుల ఫ్లేవర్తో చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.